అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితాల్లో ఎప్పుడూ అందని శుభవార్త మీకు ఒక స్త్రీ వల్ల అందుతుంది. దాన్ని విని మీరు ఎగిరి గంతులేస్తారు. ఇక మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీరు చేస్తున్నటువంటి పనిలో ఉన్న ఆటంకాలు తొలగించబడడం సాధ్యమవుతుంది. ఒక వ్యక్తి మీకు సహకారం అందజేస్తారు. వ్యాపారాల లాభాల పరిస్థితి అయితే ఉంటుంది. ఈ రాశి వారు మాత్రము విద్యార్థిని విద్యార్థుల ఆరోగ్యంలో మాత్రం చాలా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. డబ్బు తీసుకోవడం ద్వారా మీరు ఈరోజు బంధువుల నుండి ఎటువంటి పని కూడా స్వీకరించకూడదు. వివాహ జీవితంలో తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. మరియు ఈరోజు వివాహ జీవితంలో మరి ఉన్నటువంటి తేడాలను పెరగనివ్వకుండా చూసుకోవాలి. మరియు గొడవలు అయినట్లయితే మూడో వ్యక్తి యొక్క జోక్యం అనుమతించకూడదు. ఈ రోజు ఈ రాశి వారు మాత్రం కొత్త కొత్త పనులను చేసే ప్రయత్నాలు అయితే ఎక్కువగా చేస్తారు. యువకులైతే ఈ రోజు మరి వారి యొక్క మరి ప్రదర్శనలో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. లేకపోతే ఇబ్బందుల పాలే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సంబంధించినటువంటి సమస్యలు కొన్ని పరిష్కరించబడడం సాధ్యమవుతుంది. ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవడం వలన మీకు ప్రియమైన వారితో ఉన్న మరి తేడాలను తొలగించడానికి సహకారం అందుతుంది. మనసులో ఉన్నటువంటి విషయాలు బయటపెట్టే ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ప్రేమికుడు ప్రియురాలు ఇద్దరూ కూడా బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా ప్రేమ పెరిగిపోతుంది. మరియు ఈ రోజు అదృష్ట మద్దతు కూడా పూర్తిగా లభిస్తుంది. వ్యాధులైతే ఉంటాయి. వారి వ్యాధులను తొలగించుకోవడానికి డబ్బును ఎక్కువగా ఖర్చు పెట్టవలసి రావచ్చు. ఈ రోజు లాభాల పరిస్థితి కోసము మంచి ప్రయత్నాలు కొనసాగిస్తారు. అనుకున్న విషయాల్లో ఉన్న ఆటంకాలు తొలగించడం సాధ్యమవుతుంది. చిన్న సమస్యలను పెద్దదిగా చేసేటటువంటి మీ అలవాటును మార్చుకోండి. లేకపోతే మీకు చాలా అనారోగ్య సమస్యలు అనేవి వేధిస్తూ ఉంటాయి. నిద్రలేమి సమస్య వల్ల బాధపడుతూ ఉంటారు. ఎవరైతే రాశి వారి నిద్రలేమి సమస్య వల్ల బాధపడుతున్నారో వారు నెమలీకను కనుక దిండు కింద పెట్టుకొని పడుకోవడం వలన వారికి ఉన్నటువంటి నెగిటివిటీ తొలగించబడి అన్ని శుభాలు కలుగుతాయి. మరియు నిద్రలేమి సమస్య అనేది తొలగించబడడం సాధ్యమవుతుంది. నెమలీకకు ఉన్నటువంటి నవగ్రహాల శక్తి కారణంగా పాజిటివిటీ రావడం ప్రారంభమైపోతుంది. ఉన్న ఇబ్బందుల దోషాలన్నీ కూడా పరిహారం అయిపోతాయి. ఇక వారికి ఉన్నటువంటి సమస్యల నుండి బయటకు రావడం సాధ్యమవుతుంది. అమ్మవారికి పూజలు సమర్పించి నైవేద్యాన్ని చిన్నపిల్లలకు పంచిపెట్టండి. శుభప్రదంగా అయితే ఉంటుంది. లక్కీ సంఖ్య 47 మరియు లక్కీ కలర్ అయితే వెండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.